అందరూ అల్లాహుమ్మా అని ఒకసారి అనండి అన్న నాతో పాటు. ఔజుబిల్లాహి మినష్ షైతాన్ నిర్రజీం, బిస్మిల్లా ఇర్రహమాన్ నిర్రహీం, అల్లాహుమ్మా లకా సంతు వబికా ఆమంతు వాలైక తవక్కల్తు వాలా రిజ్కికా అఫ్తరతు ఫతకబ్బల్ మిన్ని. యా అల్లాహ్, इस रोजे को तेरे बारगाह में कबूल फरमा, బిస్మిల్లాహి వాలా బరకతిల్లా. నా అందరూ కూడా జ్యూస్ తీసుకోండి అన్న. రంజాన్ నెల అంటే ఖురాన్ అవతరించిన నెల. ఖురాన్లో ఉండే ముప్పై పారాలు రోజుకి ఒక పారా చొప్పున ఈ యొక్క రంజాన్ నెలలో అవతరించింది. అలాగే ఈ యొక్క రంజాన్ నెలలో ఖురాన్ని పఠించడం అనేది మేము మాకు ఈ రంజాన్ నెల యొక్క ప్రాముఖ్యత. అయితే ఉపవాస దీక్షలు అంటే సూర్యోదయం దగ్గర నుంచి సూర్యాస్తమయం వరకు మేము కటిక ఉపవాసం చేసి సూర్యాస్తమయం అయిన తర్వాత ఒక ఖర్జూర పండుతో లేదా వాటర్తో ఆ యొక్క ఉపవాస దీక్ష అనేది విరమించడం జరుగుతుంది. అయితే మన భారతదేశంలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ఆనవాయి ఏంటి అంటే, ఈ రోజా అంటే ఉపవాస దీక్ష విరమించే సమయంలో హిందూ ముస్లిం అనేటటువంటి ఎలాంటి భేదం లేకుండా ఏదైతే ఉపవాస దీక్ష విరమించే సమయాన్ని ఇఫ్తార్ అని అంటారో ఆ ఇఫ్తార్కి ఆ విందుకి హిందువుల్ని కూడా ఆహ్వానించి వారితో పాటు మమేకమై వారితో పాటు ఈ యొక్క రంజాన్ పండుగను సెలబ్రేట్ చేసుకునేటటువంటి ఆనవాయితీ కూడా ఈ యొక్క ఇస్లాంలో ఉంది. అయితే ముఖ్యంగా ప్రతిసారి కూడా ఎక్కడైనా చూసినప్పుడు ఏ రాజకీయ నాయకులను లేకపోతే మరి ఇంకెవరినో మనం ఆహ్వానించి ఈ యొక్క ఇఫ్తార్ విందులు అనేది జరుపుకోవడం ఉంటుంది. నేను గతంలో ఒక యాంకర్గా పనిచేసిన దగ్గర నుంచి మీడియా మిత్రులు, నా సోదరులు అనొచ్చు, నా కుటుంబ సభ్యులు అనొచ్చు, లేకపోతే రక్తం పంచుకు పుట్టుకు పుట్టకపోయినా సరే నాతో కలిసి ఉన్నటువంటి నా సోదరులుగా నేను భావించి ఈసారి ఈ యొక్క రంజాన్ ఇఫ్తార్ విందు ఇలాంటి గొప్ప వాళ్ళతో, మీడియా మిత్రులతో, పాత్రికేయ సోదరులతో జరుపుకోవాలని చెప్పేసి వాళ్ళని ఆహ్వానించడం, ఈ యొక్క లా హాస్పిన్ హోటల్ నందు ఈరోజు వారికి ఈ యొక్క ఇఫ్తార్ విందు ఆతిథ్యాన్ని అందించడం, అలాగే ఈ యొక్క సాంప్రదాయాన్ని ప్రతిబింబించేలాగా ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క రంజాన్ సందర్భంగా వారికి ఆ నమాజ్ చదవడానికి వీలుగా ఉండేటటువంటి ఈ యొక్క టోపీని కూడా వారికి అందించి ఈ ఇఫ్తార్ విందులోకి వారిని ఆహ్వానించడం జరిగింది. దీనికి సహకరించినటువంటి మా మీడియా మిత్రులకు, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికేయ సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీ యొక్క కుటుంబ సభ్యుడిగా, మీ సోదరుడిగా మీరు నాకు ఇచ్చేటటువంటి ఈ గౌరవాన్ని నేను ఎప్పటికీ కూడా గుర్తుపెట్టుకుంటాను. అలాగే ఇప్పుడు మాట్లాడుతున్నప్పుడు మన మీడియా సోదరులు ఒక సోదరులు అంటున్నారు, మీ మీద ఇలా ఎలిగేషన్స్ వస్తున్నాయి, నిందలు వస్తున్నాయి, ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి. అయితే ఇది రంజాన్ నెల, నేను అల్లా దీక్షలో, ఉపవాస దీక్షలో ఉన్నాను. సో మంచి ఏంటి, చెడు ఏంటి, అయితే నా మీద వచ్చినటువంటి ఎలిగేషన్లో నిజమెంత ఉంది, అబద్ధం ఎంత ఉంది అనేది మాట్లాడే సందర్భం అయితే ఇది కాదు అని నేను అనుకుంటూ, దానికోసం నేను మాట్లాడే సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ నేను ఆహ్వానించి దానికోసం నేను చెప్పడం అనేది జరుగుతుంది. అయితే ఇది కేవలం రంజాన్ ఇఫ్తార్ విందుగానే భావించి పాత్రికేయ సోదరులకి నేను ఇచ్చే ఆతిథ్యంగానే స్వీకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని నేను అదే విధంగా ఉద్దేశిస్తున్నాను. మరొకసారి మీ అందరికీ కూడా ఈద్ ముబారక్. Thank you.